నాయ నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? అరే గ్రూప్ ఆన్సర్ చెప్పకండి రా, ఎవరిని లేపితే వాళ్ళే ఆన్సర్ ఇవ్వండి, సరేనా? ఎవరికి అడిగితే వాళ్ళే సమాధానం చెప్పండి. ఇక్కడ నేను కొన్ని బొమ్మలు గీసిన. రవి, రవి వాళ్ళ చెల్లె, నాయనమ్మ, రవి వాళ్ళ నాన్న, రవి వాళ్ళ అమ్మ. అయితే ఈ రవి రా నాయనమ్మకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏంటిది ఆ ప్రత్యేకత అంటే, నాయనమ్మకు ఒక సపరేట్ గది ఉంది.
రూమ్.
ఆ సపరేట్ గదిలో ఒక మంచం ఉంటది. ఆ మంచం మీద పరుపు వేస్తారు. ఆ పరుపు మీద చెద్దరేస్తారు. నాయనమ్మకు ఒక మంచం సైడు చెప్పులు ఉంటాయి.
చెప్పులు ఉంటాయి.
ఇంకో మంచం స- మంచంకి ఇంకో సైడ్ ఏముంటది?
చెంబు.
చెంబు, బిందె రెండు ఉంటాయి.
బిందె.
ఇంకా దేవునికి దండం పెట్టుకోవడానికి దేవుని యొక్క పటము, దేవుని యొక్క పటము అది ఎవరి ఏ దేవుని అంటే యాదగిరి నరసింహస్వామి దేవుని యొక్క పటం ఉంటది. జపం చేసుకోవడానికి జపమాల ఉంటది. అయితే నాయనమ్మకు సరిగ్గా కళ్ళు కనిపించవంట, మోకాలు కూడా
నడవలేదు.
అరిగినాయి, నడవలేదు. నాయనమ్మ సరిగ్గా నడవలేదు.
నడవలేదు.
ఎందుకు నడవలేదంటే మోకాలు అరిగిపోయినాయి.
కాలు అరిగి.
ఇంకా అవ్వ అని దండం పెడితే ఏమని దీవిస్తుందంట? సల్లగుండు బిడ్డ అని దీవిస్తుందంట. నాయనమ్మ దగ్గరకు వచ్చి ఎవరైనా అవ్వ అని పిలిచిరనుకో ఏమని అంటదట్రా? సల్లగుండు బిడ్డ అని ఆశీర్వదిస్తుందంట. సల్లగుండు అని అంటే చల్లగా బతుకు, నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా వర్ధిల్లు బిడ్డ అని దీవిస్తుందంట. అవ్వ అంటే ఇంట్లో ఉన్న అందరికి ఇష్టం అంట. అవ్వ చాలా మంచిదంట. అవ్వ అందరికి ఇష్టం అంట. మన ఇళ్ళల్లో కూడా నానమ్మ అంటే అందరికి ఇష్టం ఉంటది. ఎందుకంటే నానమ్మ మనల్ని చాలా ప్రేమగా చూసుకుంటది కాబట్టి. రవి వాళ్ళ అమ్మ నాన్న నాయనమ్మను ఎక్కడికి తీసుకెళ్తారు? నాయనమ్మను ఎక్కడికి తీసుకెళ్తారు? స్నానం చేయించడానికి తీసుకెళ్తారంట. స్నానం చేయించిన తర్వాత తీసుకొచ్చి మళ్ళా రవి వాళ్ళ నానమ్మ నాయనమ్మను రవి వాళ్ళ అమ్మ ఏం చేస్తదంట? దువ్వెనతోని దూసి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటదంట. అలాగే ఏంది, నాయనమ్మ గోళీలు సమయానికి ప్రతి ఒక్కరు వేస్తారు. ఇంట్లో ఉన్న చెల్లె, త- నాన్న, అమ్మ, రవితో పాటు వీళ్ళు నలుగురు సమయానికి నాయనమ్మకు గోళీలు వేస్తారు. గోళీలు అంటే తెలుసు కదా, మందు బిళ్ళలు, టాబ్లెట్స్. ఇంగ్లీష్లో టాబ్లెట్స్ అంటారు. మనం తెలుగు ఇంకా ఏమనాలంటే మందు బిళ్ళలు, గోళీలు కాక మందు బిళ్ళలు అని కూడా అనవచ్చు. రవికి నాయనమ్మ చెప్పే కథలంటే చాలా ఇష్టం అంట. నాయనమ్మతో ముచ్చట్లు పెట్టుకోవడం పెట్టడం అన్నా కానీ, నాయనమ్మ దగ్గర పడుకోవడం కానీ రవికి చాలా ఇష్టం అంట. మీరెవరు, మీకు నాయనమ్మ దగ్గర పడుకోవడం ఇష్టమేనా? ఎవరైనా పడుకుంటారా నాన్న దగ్గర?
ఇష్టమేనా? ఓకే. నాయనమ్మతో కథలు చెప్పుకు చెప్పించుకుంటారా ఎవరైనా?
చెప్పుకుంటాం.
చెప్పించుకుంటారా? చెప్తారా మరి నాయనమ్మల కథలు చెప్తారా?
వేరే అనమాట.
మంచి మంచి కథలు చెప్తారా? ఏం ఎవరైనా ఎవరైనా వాళ్ళ నాయనమ్మ గురించి ఏం కథ చెప్పిందో చెప్తారా? ఏ ఒక్కరు మీ నాయనమ్మ ఏం కథ చెప్పిండ్రా శివ?
కుందేలు తాబేలు కథ.
ఆ సరే. ఆ శశాంక్ ఏం కథ చెప్పిందిరా మీ నాయనమ్మ? ఏం కాదు, సిగ్గుపడకు. ఆ?
మేడం
ఏమైందిరా?
ఆలోచన.
యాద మర్చినావా? అనూప్, మీ నాయనమ్మ ఏం కథ చెప్పిందిరా?
కుందేలు తాబేలు కథ.
కుందేలు తాబేలు కథ చెప్పిందా? ఆహా, కుందేలు తాబేలు కథ అంటే
తెలివైన తాబేలు. తెలివైన
తెలివైన తాబేలు కథ చెప్పిందా?
కుందేలు. తెలివైన కుందేలు.
తెలివైన కుందేలు.
తాబేలు.
ఓకే. ఇంకా అమ్మాయిలు మీ నాయనమ్మలు ఎవరైనా
తాబేలు.
తాబేలు.
కథలు చెప్పారా? ఏం కథ? ఒక్క కథ చాలా చెప్తారు కదా, ఒక కథ పేరు చెప్పండి, ఆ కథ యొక్క నీతి అయినా చెప్పండి.
తెలివైన కుందేలు.
తెలివైన కుందేలు చెప్పిందంట వాళ్ళ నాయనమ్మ. మీరు కూడా ఇప్పటి నుంచి అయినా మీ నాయనమ్మల దగ్గరికి వెళ్ళి మీ నాయనమ్మకు సాయం చేయండి.
చిన్నప్పుడు చదువుకోలేను.
మీ నాయనమ్మకు ఏమన్నా కథలు అడగండి, చెప్తారు. ఇప్పుడు ఇంట్లో మా చూడండి, ఉదాహరణకి మా అత్తమ్మ మా పిల్లలకి ఏమన్నా అడిగితే డబ్బులు కూడా ఇస్తుంది. మా చాలా పెద్దగా అయిపోయినా కానీ వంద రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు అట్లా తీసి ఇస్తుంది.
షేక్ షేక్ ఫోన్ షేక్
ఇప్పుడు హాస్టల్కి వెళ్ళి ఇంటికి వస్తారు కదా, అప్పుడు అంటే అది మా అది చిన్నదే కావచ్చు, చిన్న డబ్బే కావచ్చు, ఆ వస్తువు చిన్నదే కావచ్చు, కానీ వాళ్ళు ఇస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, చాలా సంతోషంగా వస్తుంది. అంతమందికి చెప్పుకుంటాను తెలుసా, మా నాయనమ్మ నాకు వంద రూపాయలు ఇచ్చింది, మా నాయనమ్మ నాకు రెండు వందలు ఇచ్చింది, అట్లా చెప్పుకుంటాం.
మా అమ్మ మా తాత వచ్చి నాకు ఐదు వందలు ఇచ్చిపోయింది మొన్ననే.
ఆ వాళ్ళ తాత వచ్చి వానికి ఐదు వందలు ఇచ్చిండట. అట్లా ఏంటంటే అది
మళ్ళా
ఎక్కడికి వెళ్ళొచ్చిండు?
మనకి ఏమనిపిస్తుంది అంటే మంచిగా సంతోషాన్ని ఇస్తుంది. అది దానివల్ల ఏది చాక్లెటే కొనుక్కోవచ్చు, అది బా అరటి పళ్ళే కావచ్చు, ఏం తెచ్చినా కానీ వాళ్ళు మనకు చాలా సంతోషం వేస్తుంది కదా. ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది.
మా అమ్మ రోజు ఎప్పుడు ఐస్ క్రీమ్ తెస్తుందా?
బంద్ చేయి నాన్న.